ఈ క్రింది వాటిలో బ్యాక్టీరియాతో రాని వ్యాధి ఏది ఆప్షన్ ఏ టైఫాయిడ్ ఆప్షన్ బి పోలియోమైలిటీస్ ఆప్షన్ సి క్షయ వ్యాధి ఆప్షన్ డి షుగర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి పోలియోమైలిటీస్ ఆధార్ లోగోను ఎవరు తయారు చేశారు ఆప్షన్ ఏ పింగళి వెంకయ్య ఆప్షన్ డి ఉదయకుమార్ ఆప్షన్ సి అటుల్ ఎస్ పాండే ఆప్షన్ డి అనంత్ కస్పర్దార్ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి అటుల్ ఎస్ పాండే టమాటోలో లభించే విటమిన్ ఏది ఆప్షన్ ఏ విటమిన్ డి ఆప్షన్ బి విటమిన్ సి ఆప్షన్ సి విటమిన్ కే ఆప్షన్ డి విటమిన్ ఏ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి విటమిన్ సి కబుల్ టెలిస్కోప్ను ఏ సంవత్సరంలో విడుదల చేశారు ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆప్షన్ డి రెండు వేల రెండు యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై పురుషుల మలతాడు కట్టకపోతే వచ్చే వ్యాధి ఏది ఆప్షన్ ఏ అటాక్ ఆప్షన్ బి ఉదర వ్యాధులు ఆప్షన్ సి కిడ్నీ ఫెయిల్యూర్ ఆప్షన్ డి రక్తహీనత యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి ఉదర వ్యాధులు బంగ్లాదేశ్కి జాతీయ గీతాన్ని వ్రాసినది ఎవరు ఆప్షన్ ఏ అంబేద్కర్ ఆప్షన్ బి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆప్షన్ సి సుభాష్ చంద్రబోస్ ఆప్షన్ డి మహాత్మా గాంధీ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి రవీంద్రనాథ్ ఠాగూర్ హెచ్డిఎఫ్సి బ్యాంకును ఎప్పుడు ప్రారంభించారు ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆప్షన్సి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆప్షన్ డి పంతొమ్మిది వందల తొంభై ఒకటి యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రపంచంలో అత్యంత వేగవంతమైన పక్షి ఏది ఆప్షన్ ఏ పెరిగ్రీన్ ఫాల్కన్ ఆప్షన్ బి పావురం ఆప్షన్ సి స్విఫ్ట్ ఆప్షన్ డి గోల్డెన్ ఈగల్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ పెరిగ్రీన్ ఫాల్కన్ ఆసియాలో మొట్టమొదట ఎలక్ట్రిక్ స్ట్రీట్ లైట్ ఎక్కడ ప్రారంభించారు ఆప్షన్ ఏ హైదరాబాద్ ఆప్షన్ బి వైజాగ్ ఆప్షన్ సి బెంగళూరు ఆప్షన్ డి ఢిల్లీ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి బెంగళూరు విమానంలో ఎయిర్ హోస్టర్గా అమ్మాయిని మాత్రమే ఎందుకు పెడతారు ఆప్షన్ ఏ ఓపిక ఎక్కువ ఆప్షన్ బి బరువు తక్కువగా ఉంటారు ఆప్షన్ సి అందంగా ఉంటారు ఆప్షన్ డి వర్క్ ఎక్కువ చేస్తారు యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి బరువు తక్కువగా ఉంటారు